భగవంతుడి యొక్క సన్నిధిని త్వరగా చేరువ చేసే మార్గం, అది కూడా ఏకైక మార్గం ధ్యానం. ధ్యానము అంటే భగవంతుని దగ్గరలోని మనల్ని ఉంచడం అని అర్థం. భగవంతుడితోటి మనల్ని జీవించడం కూడా. అలాంటి అద్భుతమైన మహాపర్వదినమే ఈ మహాశివరాత్రి. ఈ పర్వదినాన్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి ఇంట్లోని ఆ పరమేశ్వర శక్తి కొలది భక్తి కొలది పూజిస్తూ ఉంటాం. అలాంటిది ఈరోజు నా వీడియో. నమస్కారం అండి, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగుండాలని, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ welcome to our channel me sreyobilasi KYP. చాలా రోజు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇకపై కూడా ఇలాంటి వీడియోలు పోస్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తానండి. మీరు మీ యొక్క ఆదరణ ఇలాగే దొరకాలని కోరుకుంటూ, మీ సపోర్ట్ని నాకు ఇలాగే ఇవ్వాలని కోరుకుంటూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను తెల్లవారుజామున ఇంట్లో ఎంత సులభంగా అనేది ఈ విధంగా జరుపుకున్నానండి. అయితే సాయంత్రం 6 గంటల నుంచి తెల్లవారి 6 గంటల వరకు చేసే పూజ అభిషేకము ఎంతో విశిష్టమైందని చెప్తుంటారు కదా. మహాశివరాత్రి పర్వదినాన్న ఈ మధ్య చేసే పూజ ఎంతో విశిష్టమైనదని, అభిషేకం కూడా ఎంతో విశిష్ట ఫలితాన్ని కలుగజేస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే దేవాలయాల్లో చూసినట్లయితే శివాలయంలోని ఈ సాయంత్రం 6 గంటల నుంచి కానీ రాత్రి 12 గంటల నుంచి కానీ అభిషేకం అనేది మొదలు పెడుతూ ఉంటారు. ఆ సమయంలో మనం అభిషేకాన్ని చూడడం కానీ, అందులో పాల్గొనడం కానీ, మనం కలిగిన ద్రవాలను స్వామివారికి అర్పించడం కానీ చేసినట్లయితే ఎంతో విశిష్టమైన ఫలితం దక్కుతుంది అంటారు. ఈ విధంగా జరుపుతూ జాగారం ఉంటూ అలాగే ఉపవాసం ఉంటూ ఉంటే ఎంతో విశిష్టమైనది అని మన పెద్దలు చెప్తుంటారు. అయితే ఉండలేకపోయినా కూడా మనం సాయంత్రం పూజలోని పాల్గొనవచ్చు, అలాగే అభిషేకం కూడా జరుపుకోవచ్చు. వీలైతే ఇంట్లో కూడా అభిషేకం జరుపుకుంటే ఎంత విశిష్టమైనదండి. అయితే ఇంట్లో జరుపుకోగలిగే ఇది అందరికీ ఉంటే ఎంతో మంచిది. లేదు మన ఇంట్లో చేసుకోలేము అనుకున్నప్పుడు మన శివాలయం దగ్గరగా ఉంటే శివాలయంలోని జరిపించే రుద్రాభిషేకాలను చూసినా చాలండి. ఆ భగవంతుడి అనుగ్రహం మన మీద ఎల్లవెల్లా ఉంటుంది. అయితే భగవంతుని మనం కోరుకోవడం వల్ల కోరికలు మనకు తీర్చడు. భగవంతుడికి తెలుసు కదా మనకి ఏ సమయానికి మనకి ఏం ఇవ్వాలో, దానివల్ల మనకి ఏం మంచి జరుగుతుందో తనకి తెలుసు, అంతా తెలుసు. మనకి ఏ సమయానికి మనకి ఏమిస్తే మనకి మంచి జరుగుతుందో అని. అలాంటప్పుడు మనం బాధపడి బెంగపడ్డం అన్నది అవివేకం కదా. అంతా ఆ పరమేశ్వరుని చూసుకుంటాడని అతని మీద భారం వేసి మనం నిశ్చలంగా జీవించి ప్రతినిత్యం కూడా అతని ధ్యానం, అతని నామస్మరణలో గడిపితే చాలు. ఆ భగవంతుడు ఎప్పుడూ మనతోటే ఉంటాడు.
అయితే ఈరోజు నేను ఇలాగా ఆ శివయ్యకి చేసుకునే అతి సులభమైన శివ పూజ అండి. ఇలాగే మీ అందరు కూడా చాలా అద్భుతంగా జరుపుకుని ఉంటారు. చాలామంది విశేషంగా అభిషేకాలు కూడా జరుపుకుంటారు. నేను కూడా స్వామివారికి సాయంత్రం 6 నుంచి అభిషేకించి శివ పూజ అనేది చేద్దాం అనుకుంటున్నాను. అంతా ఆ శివ ఆజ్ఞ. శివ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఎంతవరకు ఇది జరుగుతుంది, ఎంతవరకు జరగాలి అని రాసిపెట్టుంటే ఆ భగవంతుడు జరుగు తీరుతుంది. నిరాకారుడు ఆ శివయ్యను చెంబుడు నీళ్ళతోటి అభిషేకిస్తే చాలు, ఎంతో పొంగిపోతాడు. కొన్ని బిల్వపత్రాలను సమర్పిస్తే చాలు, మన పాపాలన్నీ కూడా నశింపజేస్తాడు. అతని నామాన్ని జపిస్తే చాలు, మనకి మోక్షం కలగజేస్తాడు. అంత విశిష్టమైన వాడు ఆ పరమేశ్వరుడు. ఆ శివయ్య సన్నిధి దగ్గర చేసే ఏకైక మార్గం ధ్యానం, ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరణ. సర్వ సకల పాపాలను హరింపజేసే ఏకైక మంత్రం శివమంత్రం. ఇంత అత్యున్నతమైన మంత్రాన్ని జపిస్తూ స్వామిని ధ్యానిస్తూ అనునిత్యం స్వామి యొక్క ధ్యానంలో గడిపే మహాపర్వదినమే ఈ మహాశివరాత్రి. మనకి ఎన్నో పండుగలు వస్తూ ఉంటాయి. ప్రతి పండుగను కూడా తెల్లవారుజామున అలాగే పగలజామున జరుపుకుంటూ ఉంటాం. కానీ మహాశివరాత్రి రాత్రి జామున జరుపుకునే అత్యున్నతమైన పండగ. ఈ పండగ అంటే శివపార్వతుల కళ్యాణము, అలాగే లింగోద్భవం జరిగిన మహాపర్వదినము అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రోజున మనం ఉపవాసము, జాగారము ఎంతో అత్యున్నతమైన పుణ్యాన్ని, మనకున్న సకల పాపాలని హరింపజేసి మనకి మోక్షాన్ని కలుగజేసే మహాపర్వదినం అని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ రోజున ఉపవాసం చేసి స్వామిని జపిస్తూ ధ్యానిస్తూ మనం అతని సన్నిధిలో గడపడమే ఈ మహాశివరాత్రి యొక్క పుణ్యప్రదం. ప్రతి శివాలయాల్లో కూడా ఎంతో అత్యున్నతంగా రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ రుద్రాభిషేకాన్ని మనం వీక్షించినా చాలు, మనకున్న సకల పాపాలన్నీ కూడా హరింపజేస్తాయి. మీ అందరి మీద ఆ శివయ్య అనుగ్రహం ఉండాలని, అతని అనుగ్రహం మీ అందరి మీద వెళ్ళవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అనేది ముగుస్తున్నానండి. అయితే రేపు నేను సాయంత్రం జరిపించిన శివ అభిషేకము, పూజ, అలాగే జాగారం ఒక వీడియోని పోస్ట్ చేస్తాను. ఆ వీడియోని కూడా మీ అందరు చూసి ఆదరిస్తారని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. అంతవరకు కూడా సెలవు. Thank you for watching.